హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే ప్రొద్దుటూరుకి వెళ్తున్నాం అనమాట. అలా చిన్న వీడియో అయితే తీసి పెడదామని చెప్పేసి పెట్టాను. ఇక్కడైతే మా ఎర్రగుంట్లలో వినాయకులు అనమాట. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ వచ్చేసి ఇదంతా ప్రొద్దుటూరు దావ అనమాట. చాలామంది ఎర్రగుంట్ల దగ్గర ప్రొద్దుటూరా అని అంటుండ్రు. అవునండి, మేము అక్కడే ఉండేది, ఆ ఎర్రగుంట్లనే అన్నమాట. ఇంకా మా ఆయన వచ్చేసి మళ్ళీ ఇక్కడ పెట్రోల్ అయిపోయింటే పెట్రోల్ పట్టించుకోవడానికి వెళ్ళారు. మేమైతే ఇంకా అలా నిలబడుకొని చూస్తూ ఉన్నాం. చూడండి ఎంత ప్రశాంతంగా ఉండే రోడ్డు అనమాట ప్రొద్దుటూరు రోడ్డు అయితే. ఇంకా మా ఆయన అయితే పెట్రోల్ అయితే పట్టించుకొని వచ్చేసారు. వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్తూ స్టార్ట్ చేస్తే అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా తీసాను అనమాట. ప్రశాంతంగా ఉండే పోట్లగుత్తి డాబా అంటే ఇక్కడే అండి. ఈ డాబానే చాలామందికి తెలుసు. మన కొంతమంది అంటూ ఉంటారు కదా, ఎక్కడ మీరు పోట్లగుత్తి, పొద్దుటూరు, పోట్లగుత్తి, ఎర్రగుంట్ల ఇవంతా అనమాట మా ఊరు అయితే. చూపిద్దామని చెప్పేసి అలా చిన్న వీడియో అయితే తీశాను. చూసారా, ఇది మా ఊరు అన్నమాట. ఇక్కడ నుంచి అయితే నేను ప్రొద్దుటూరుకి ఇక్కడ నుంచే వెళ్ళాలి. చాలామందికి తెలుసు, కానీ కొద్దిగా అలా చెప్తే బాగా క్లారిటీగా ఉంటుందని చెప్పేసి అలా చెప్తున్నాను. ఇంకా ప్రొద్దుటూరుకి వెళ్ళిన తర్వాత అయితే వచ్చేసి ఇంకా మా ఆయన సడన్గా చెనిక్కాయలు కానొచ్చాయి దావలో అయితే. చెనిక్కాయలు కానొచ్చాయని చెప్పేసి మా ఆయన బైక్ నిలబెట్టేసి ప్రొద్దుటూరులో చెనిక్కాయలు కొన్నీకైతే వెళ్ళాడు అనమాట. సరే సరేలే కొన్నీలే అని చెప్పేసి ఇంకా మేమేమల్లా అలా నిలబడుకొని ఉన్నాం కొంతసేపు అయితే. పాప నేను చాలా ఎండ పెడుతుండండి. ఒక దిక్కు సుప్రియ అయితే బాబుని ఎత్తుకుంది, నేనైతే పాపని ఎత్తుకున్నాను. ఇదంతా కాదులే అని చెప్పేసి అలా రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. ఇది నిజంగా చెప్తున్నా, ఫస్ట్ టైం అండి ఇలా రెస్టారెంట్కి అయితే మేము వెళ్ళడం అయితే. సరేలే అని చెప్పేసి ఒక చేతితో చెనిక్కాయలు ఇవన్నీ పట్టుకొని మేమైతే అలా రెస్టారెంట్లోకి వెళ్ళి కూర్చున్నాము. ఇంకా మా ఆయన అయితే ఏదో ఒకటి చెప్పండి అన్నాడు. శనివారం మేము ఏం తినకూడదు కదా, మామూలుగా అయితే బిర్యానీ ఏదో ఒకటి తింటే బాగుండేది. ఇప్పుడు వచ్చేసి శనివారం అని చెప్పి ఈరోజు తినాం కదా అని చెప్పేసి వెజిటేబుల్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నాము. మొత్తానికైతే అలా వెళ్ళేసి కూర్చొని వెజిటేబుల్ బిర్యానీకి ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా మా వర్షిత అయితే ఏం కూర్చునిందో, ఇంకా మా చరణ్ గాడు, మా సుప్రి, నేను ఇట్లా అందరం కూర్చున్నాం అనమాట. ఇంకా బాబుగాని ఎత్తుకొని తినాలంటే నా తిప్పలు మామూలుగా లేవన్నమాట. నేను అక్కడ కొద్దిసేపు సెల్లు పెట్టింటే మా బాబు అందరికీ హాయ్ అని చెప్తాండు. అట్లా చెప్తాడు అనమాట వాడు, హాయ్ అని ఎంత బాగా చెప్తాడు అని. ఇంకా వద్దు వద్దు అని వానితో రెండుసేపు టైం అయింది. ఇంకా వచ్చేసింది. మేము మేము ఆర్డర్ చేసుకునే ఫుడ్ అయితే వచ్చేసింది. ఇంకా ఫుడ్ తినుకుంటా వాళ్ళే సర్వెంట్లు అయితే ఫస్ట్ టైం అండి నేను ఇలా హోటల్కి వెళ్ళడం, వాళ్ళే మనకి వడ్డించడం, నీట్గా మనం తినడం అంతా నాకు నిజంగా చెప్తున్నా ఏదో కొత్తగా అనిపించింది. ఏదో నిజంగా నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, మీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వెళ్ళాను ఎప్పుడన్నా అంటే నన్ను ఎవరు ఏమన్నారు కదా అని చెప్పేసి నేను ఎప్పుడు రెస్టారెంట్లకు వెళ్ళి భోంచేయలేదు. ఫస్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళి అలా తింటుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతోమంది వీడియోస్లలో తింటూ ఉంటే ఏంటో తింటుంటారు, ఎట్లా తింటారు, ఎందుకు అట్లా తింటా అట్లా అనిపించింది. కానీ నిజం ఫస్ట్ టైం ఇలా తింటుంటే ఆ ఫీలింగే వేరు అనిపించింది. నిజంగా చాలా బాగుందండి రెస్టారెంట్లో. మొత్తానికి వచ్చేసి నా ఫుడ్ ఈ ఫుడ్ తిననీకి నాకు ఎంత కష్టమైందో తెలుసా. వెజిటేబుల్ బిర్యానీ పెట్టించుకున్నా, తెప్పించుకున్నాను. తెప్పించుకున్న తర్వాత ఉత్త వెజిటేబుల్ బిర్యానీ ఇచ్చాడు, కొన్ని మజ్జిగ, కొద్దిగా అదేందో షార్బానో ఏదో ఇచ్చారు.
ఇప్పుడు మొదలవుతుందన్నమాట నా కష్టాలు.
ఆ రోంతా తిననీకి ఇక్కడ మా బాబు ఏడ్చనీకి అస్సలు ఇంకా నాకు సెట్టే కాలేదండి.
చూస్తూ ఉండండి, మీరైతే నవ్వు ఖచ్చితంగా ఆపుకోలేరు అనమాట, అట్లా అయిపోతుంది. ఒకే ఒక్క ముద్ద నోట్లో పెట్టడం,
వాడు ఏదో ఒకటి చేయడం, ఒకే ఒక ముద్ద నోట్లో పెట్టుకోవడం, వాడు ఏదో ఒకటి అట్టా ఇది చేయడం. చూస్తుండండి చాలా కామెడీగా ఉంది. ఇదైతే చిన్న వీడియో కూడా ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేయండి ఎవరైనా సరే అని చెప్పేసి. ఇంకా మా వాడితో మామూలుగా లేదన్నమాట. సరే సరే అని చెప్పేసి ఇంకా ఏమనలేదండి, కానీ లేని మొత్తానికైతే ఎలాగో అలాగా తినేసానండి. ఇంకా మా సుప్రి అయితే తొందరగా తినేసి తనైతే బాబుని ఎత్తుకునింది. సర్లేమా నువ్వు కానీ నువ్వు తిను చిన్నగా, వాడు తిన్నీళ్ళే నిన్నని చెప్పేసి ఇంకా సరేలే అని ఇంకా నేను మొత్తం తిని అంత కంప్లీట్ అయిపోయింది. ఈ పద్ధతి అంతా మా ఆయన నేర్పాడండి. నిజంగా ఎక్కడికైనా వస్తే నీట్గా ఇలా చేతులు కడుక్కోవాలి, ఇంట్లో ఉన్నట్లు ఉండకూడదు, ఎందుకంటే బయట అందరూ మనల్నే చూస్తూ ఉంటారు, నీట్గా ఉండాలని చెప్పేసి. టిష్యూ పేపర్ అక్కడ ఉంది, నీట్గా చేతులు అన్నీ తుడుచుకోవాలి, నీట్గా ఉండాలి అని చెప్పి నిజంగా చిన్నపిల్లకి చెప్పినట్టు మా ఆయన అయితే అంతా చిన్నపిల్లకి చెప్పినట్టు చెప్పేశాడు.
పోదాం రాని, ఈడే ఉండాలేమో.
సరే అండి, ఏదో కొత్త ఫస్ట్ టైం వచ్చాను కదా నాకు తెలియదులే అని చెప్పేశాను. మొత్తానికైతే ఇంకా శనక్కాయలు అక్కడ ఉంటే శనక్కాయలు ఎక్కడ మర్చిపోతానో ఏమో అని మా ఆయన అయితే మొత్తానికి ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే వచ్చేసి ఇక్కడ రెస్టారెంట్ ఉందని, సారీ మళ్ళీ కేకులు ఇవన్నీ చూశారు. ఇంకా పిల్లలు అయితే అవి చూసిన వెంటనే ఆగుతారా, మంచిగా ఒకటి కేక్ పీస్ అయితే చెక్కున్నారు, మంచిగా ఒకటి కేక్ పీస్ తింటూ ఉన్నారు పిల్లలందరూ.
ఇదో వర్షిత
ఇంకా సరేలే అలా అయితే తిని ఇంత తిన్నాక మళ్ళీ పిల్లలకు పా అదొకటి ఎందుకు ఇది అది అని చెప్పేసి మొత్తానికి ఆ కేక్ పీసులు అవి తినుకుంటూ కూర్చున్నారు.
తినేసి కూర్చో. ఇంకా చాలు.
నాకైతే అవన్నీ కేక్ అంటేనే ఎందుకో నాకు పెద్దగా ఇష్టం ఉండదు.
ఓకే ఓకే ఓకే, నువ్వు కూల్.
కానీ మొత్తం ఇదే అండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
మా ఆయన కూడా.
మన వీడియోస్ మీ వరకు వస్తాయి. Bye friends.